సమాజ నిర్మాణంలో ఉపాధ్యాయుల పాత్ర కీలకం. సామాజిక రుగ్మతల నిర్మూలనకు కృషి చేయాలి. జాతీయ ఉపాధ్యాయ దినోత్సవ వేడుకలో ప్రభుత్వ వేములవాడ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ హాజరైన కలెక్టర్ సందీప్ కుమార్ జా ఇరవై ఆరు మంది ఉపాధ్యాయులకు ఘనంగా సన్మానం. రాజన్న సిరిసిల్ల జిల్లాలో జరిగిన ఉపాధ్యాయ జాతీయ దినోత్సవ వేడుకల్లో పాల్గొన్న ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ సమాజ నిర్మాణంలో ఉపాధ్యాయుల పాత్ర కీలకం అని అన్నారు. జాతీయ ఉపాధ్యాయ దినోత్సవాన్ని జిల్లా సమీకృత కార్యాలయాల సముదాయం గల ఆడిటోరియంలో ఘనంగా నిర్వహించారు. ఈ నేపథ్యంలో విప్ మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం సర్కారు బడుల బలోపేతానికి అన్ని చర్యలు తీసుకుంటుందన్నారు. రాష్ట్రంలో ఉన్న ఖాళీల భర్తీకి ఇటీవల దాదాపు పన్నెండు వేల ఉద్యోగాలకు నోటిఫికేషన్ జారీ చేసి పరీక్ష నిర్వహించిందని వెల్లడించారు. అమ్మ ఆదర్శ పాఠశాల కింద స్కూళ్లలో మౌలిక వసతులు కల్పించేందుకు చర్యలు తీసుకుందని గుర్తు చేశారు. సర్కారు బడులలో పదవ తరగతి చదివి పది బై పది సాధించిన విద్యార్థులను వారిని ముఖ్యమంత్రి సన్మానించిన సందర్భంను గుర్తు చేశారు. తాను సర్కారు బడిలో చదివి ఈ స్థాయికి ఎదిగానని తెలియజేశారు. ఉప ఉత్తమ ఉపాధ్యాయులుగా అవార్డులు స్వీకరించిన వారందరికీ అభినందనలు తెలియజేశారు. జిల్లా నుంచి జాతీయ స్థాయికి తాడూరి సంపత్ కుమార్, రాష్ట్ర స్థాయికి పాకాల శంకర్ ఎంపిక కాగా వారికి శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం కలెక్టర్ మాట్లాడుతూ తన బాల్యం నుంచి ఈ స్థాయికి వచ్చేలా తీర్చిదిద్దిన టీచర్లందరికీ కృతజ్ఞతలు తెలిపారు. పిల్లలకు సామాజిక, పర్యావరణ స్పృహ, నైతిక విలువలు, పౌటితత్వం నేర్పించాలని ఈ సందర్భంగా వారు పిలుపునిచ్చారు. ఈనాటి ఈ కార్యక్రమంలో సిరిసిల్ల మున్సిపల్ చైర్పర్సన్ జిందం కళ, సెస్ చైర్మన్ చిక్కాల రామారావు, జిల్లా విద్యాధికారి రమేష్, జీసీడీఓ పద్మజ, ఎంఈఓలు, టీచర్లు తదితరులు పాల్గొన్నారు.
ఉపాధ్యాయ ఉపాధ్యాయుల దినోత్సవం ఈరోజు ఉపాధ్యాయుల దినోత్సవం సందర్భంగా చాలామంది ఉపాధ్యాయులు ఉన్నారు కాబట్టి దినోత్సవం సందర్భంగా అందరికీ శుభాకాంక్షలను తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు నేను నిన్న రోజు రాత్రి హైదరాబాద్ వెళ్ళాలి. DO గారు ఈ కార్యక్రమంలో ఉండాలని కానీ ఉదయం ఏర్పాటు చేసుకున్నారు, మీ మధ్యలోకి రావడం జరిగింది. ఇరవై ఆరు మంది ఎంపికైనటువంటి టీచర్స్ అందరికీ కూడా నేను ఈ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. రాష్ట్ర స్థాయిలో మిత్రుడు శంకర్ గారు, మరి శివనగర్ సిరిసిల్లకు సంబంధించినటువంటి మిత్రుడు ఎంపిక కావడం, జాతీయ స్థాయిలో మిత్రులు సంపత్ గారు, మరి తుమ్మాల దమ్మపేటకు సంబంధించిన మిత్రులు కూడా ఎంపిక కావడం, అది మన జిల్లాకు, rajanna sircilla జిల్లాకే గర్వకారణం అని మాట సందర్భంగా చెబుతూ, ఇక్కడ నుంచి జిల్లా నుంచి రాష్ట్ర స్థాయికి ఒకరు, జాతీయ స్థాయికి ఒకరు ఎంపిక కావడం అంటే ఇక్కడ ఉన్నటువంటి నిబద్ధత, ఉపాధ్యాయులు ఉన్నటువంటి నిబద్ధతను మనకు అద్దపట్టే విధంగా ఉంటుందని మాట సందర్భంగా చెబుతూ, ఈ పవిత్రమైనటువంటి ఉపాధ్యాయ వృత్తిలో ఉన్నటువంటి అందరూ కూడా చేసినటువంటి సేవ అమోఘం. నేను పంతొమ్మిది వందల తొంభైలో జిల్లా పరిషత్ మెంబర్గా, అప్పుడు జిల్లా పరిషత్ ఫ్లోర్ లీడర్గా ఉన్నప్పుడు ప్రతి ఉపాధ్యాయ ఉపాధ్యాయునికి సంబంధించిన రిటైర్మెంట్ ఫంక్షన్లో విధిగా పాల్గొనేవాడిని. మా ప్రాంతంలో పేద విద్యార్థి విద్యార్థులకు విద్యను అంది జరిగినటువంటి దానిలో జరిగినటువంటి పరిస్థితుల్లో కాస్త కొన్ని సందర్భంలో అధికారులు లేదను, ఆ సమావేశాలు నేరుగా పాల్గొనలేని సందర్భమైనా ఇంటికి వెళ్ళి వారికి సత్కారం చేసే సందర్భం బాగా గుర్తు చేస్తుంది. ఈ మధ్యలో శాసనసభ అయిన తర్వాత మళ్ళీ ఈ మధ్యలో జరిగినటువంటి పదవి విరమణకు సంబంధించిన వారు కలిసి వారి ఉత్సాహాన్ని పెంచేటువంటి కార్యక్రమం చేస్తున్న సందర్భాన్ని మీ అందరికీ ఒకసారి గుర్తు చేస్తుంది.
విద్యార్థి విద్యార్థులలో తల్లిదండ్రుల కంటే ఎక్కువగా వారు ఉన్నటువంటి సృజనాత్మకతను వెలికితీసేటువంటి బాధ్యత ఈరోజు టీచర్స్ పైన సందర్భంలో మట్టిలో మాణిక్యాలంటారు. అంటే ఆ చిన్నారి ఆ ఆ వయసులో ఎటువైపు ఆసక్తి గల వ్యక్తి వ్యక్తిత్వం ఉందనేది చూసి ఈరోజు మనం వారిని ఎంపిక చేసేటువంటి క్రమం. అంటే వాళ్ళు క్రీడా రంగంలో కానీ, వాళ్ళు సాంస్కృతిక రంగంలో కానీ, ఒకళ్ళు ఐఏఎస్ కావాలనుకుంటారు. ఇప్పుడే డాక్టర్ మన గౌరవ కలెక్టర్ గారు నా గురువుల యొక్క ఆనాటి ప్రోత్సాహమే నేను ఈ స్థాయికి వచ్చి మీ ముందు మాట్లాడగలుగుతున్నా చెప్పని మాట్లాడుతున్నాడు. ఒకరు కలెక్టర్ కావాలనుకుంటారు, ఎస్పీ కావాలనుకుంటారు, డాక్టర్ కావాలనుకుంటారు, టీచర్ కావాలనుకుంటారు. వారి సృజనాత్మకతను వెలికితీసేటువంటి బాధ్యతను ఈరోజు మీరందరూ కూడా తీసుకొని అనేక మందిని ప్రతిభావంతులైనటువంటి వారిని తీర్చిదిద్దినటువంటి మీ అందరికీ కూడా మా పక్షాన శుభాకాంక్షలు, అభివృద్ధి ధన్యవాదాలు సందర్భంగా మరోసారి తెలియజేస్తూ, మరి ఈరోజు ఎంపిక కాబడిన ఇరవై ఆరు మందే రావచ్చు, కానీ ఈ ఇరవై ఆరు మందిని స్ఫూర్తిగా తీసుకొని మేము కూడా మేము కూడా రాబో రోజుల్లో ఆ రాష్ట్ర స్థాయి, జాతీయ స్థాయి, జిల్లా స్థాయి అవార్డులు లేదా సన్మానం అందుకోవడానికి కోసం నేను మరింత సేవ చేయాలని చెప్పినటువంటి తపన పెరగడానికి కోసం ఈరోజు చేసే కార్యక్రమాన్ని స్ఫూర్తిగా ఇతర ఉపాధ్యాయులు తీసుకుంటూ చెప్పని భావన సందర్భంగా నేను వ్యక్తం చేస్తూ మీ అందరికీ కూడా ఉపాధ్యాయ దినోత్సవ సందర్భంగా ఈ జిల్లా పక్షాన మీ అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు టీచర్స్ కూడా చాలా ఏళ్లుగా ఎదురు చూస్తున్నటువంటి ప్రమోషన్ ఏదైతే ఉందో గౌరవనీయులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇటీవల రాష్ట్ర వ్యాప్తంగా అందరికీ ప్రమోషన్స్ కల్పించినటువంటి సందర్భంలో వచ్చినటువంటి ఉపాధ్యాయ దినోత్సవ సందర్భంగా కూడా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి మనందరి తరఫున నేను ప్రత్యేక ధన్యవాదాలు.